అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఉగా ఉగాది ముందు రోజు ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు. అయితే మనం ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య రోజు మనం చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటి, ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల మన ఇంట్లో ఉండే నరదృష్టి, నరబాధ, చెడు శక్తులు అనేవి దూరం అవుతాయనే విషయాలు కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. అలాగే అమావాస్య తిథి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అని కూడా మీతో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో చాలా పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉందండి. ముఖ్యంగా నేను పసుపు కుంకుమ అనేది నేనే స్వయంగా తయారు చేసి ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మీకు అందించడం అయితే జరుగుతుంది. అన్ని రకాల పూజలకు సంబంధించిన పూజా సామాగ్రి మన ఛానల్లో అవైలబుల్ ఉందండి. ఇప్పటికే చాలామంది ఒక తీసుకొని మంచి మంచి రివ్యూస్తో నన్ను ముందుకు ప్రోత్సహిస్తున్నారండి. మీ అందరికీ నా యొక్క పాదాభివందనాలు అయితే తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాగే మీ అభిమానం, ఆదరణ ఎల్లప్పుడూ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను నిన్న ఒక పోస్ట్ పెట్టాను, నేను పూజలు చేయాలా పరిహారాలు చేయాలా అని కన్ఫ్యూజన్. ఏంటంటే అస్సలు వ్యూసే రావట్లేదండి. నేను నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నాను, అయినా కూడా మన ఛానల్లో వ్యూస్ అనేది రావడం లేదు. నాకు అర్థం కావడం లేదు. చాలామందికి అంటే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కే వాళ్ళకే నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అని చెప్పి చెప్తున్నారనమాట. అందుకనే నాకు కన్ఫ్యూజన్ తోటి మీకు పోస్ట్ పెట్టాను కదా, పూజలు చేయాలా పరిహారాలు చేయాలని. చాలామంది అయితే రెండూ చేయమని చెప్పారు. ఇంకా ఎక్కువ మంది అయితే పరిహారాలు చెప్పండి అక్క, పూజలు చాలా వీడియోస్ వస్తున్నాయి, పరిహారాలు చెప్పండి అని చెప్తున్నారు. మీ పరిహారాలు చేసుకుని మేమంతా కూడా చాలా బాగున్నామని చెప్పి నాకు ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మంచి కమెంట్స్ వాట్సాప్లో షేర్ చేస్తున్నారు. అందుకని నేను రెండూ చేద్దామని అనుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ, మీ ఆశీర్వాదం. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అమావాస్యని మనం కొత్త అమావాస్యగా పిలుస్తాం. ఏ అమావాస్యని పిలుస్తామంటే ఫాల్గుణ బహుళ అమావాస్యని మనం కొత్త అమావాస్య అని పిలుస్తాం. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. దీని తర్వాత మనకేంటవుతుందంటే నూతన తెలుగు సంవత్సరం అనేది ప్రారంభమైపోతుంది. ఈ కొత్త అమావాస్య రోజు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పూజ చేసుకుంటారండి. అదే మా విశాఖ జిల్లా వైపు అయితే నూకాలమ్మ అమ్మవారిని పూజిస్తారు. అలా ఎవరు వాళ్ళ యొక్క గ్రామ దేవతలో వాళ్ళని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఈ అమావాస్యని రోజు మనం ఈ యొక్క గ్రామ దేవతల పూజ అనేది కొత్త అమావాస్యతో ప్రారంభించి మళ్ళీ వచ్చి చైత్ర అమావాస్య వరకు ఈ పూజని జరుపుకుంటారండి. ముఖ్యంగా ఆదివారాల్లో, మంగళవారాల్లో చేస్తూ ఉంటారు. ఇలా పూజించడం వల్ల అమ్మ యొక్క చల్లని చూపు అందరి మీద ఉంటుందని ఒక నమ్మకం. అయితే ఎవరు ఏ విధంగా ఎవరిని పూజించినా ఈ కొత్త అమావాస్య రోజు ముఖ్యంగా శివారాధన చేయమని చెప్తున్నారండి. మనం నార్మల్గా శివారాధన అనగానే సోమవారం అనేది చేస్తుంటాం, కానీ కొత్త అమావాస్య మనకి సోమవారంతో కలిసి వచ్చిందనమాట. ఈ రోజున మనం ఆ యొక్క స్వామిని పూజించడం వల్ల మనకున్న ఇతి బాధలు, అంటే ఈ జన్మలో చేసిన పాపాల వల్ల అవ్వచ్చు, పోయిన జన్మలో చేసిన పాపాల వల్ల అవ్వచ్చు, ఏదైతే కష్టాలు అనుభవిస్తున్నామో ఆ బాధలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. అమావాస్య అంటేనే పితృదేవతలు, గ్రామదేవతలు పూజించడం అనేది చాలామంది చూస్తూ ఉంటారు. అయితే ఈ అమావాస్య రోజు పితృదేవతలు మధ్యాహ్న సమయంలో కాకుల రూపంలో వస్తారనమాట. అందుకని ఆ సమయంలో కాకులకి ఒక పిడికెడు అన్నం పెట్టడం అనేది మర్చిపోకండి. అది ఏ విధంగా పెట్టాలి అని చెప్పి ఆల్రెడీ వీడియో అనేది నేను ఇంతకు ముందే షేర్ చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఒకసారి చూడండి. ఇలా మనం ఈరోజు గ్రామ దేవతల్ని, పితృదేవతల్ని, పరమేశ్వరుని పూజించడం వల్ల మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి జీవితం అంతా సంతోషంగా ఉంటుంది. అయితే ఈ అమావాస్య తిథి మనకి ఎప్పుడు వచ్చింది అంటే ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమయ్యి ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం అంటే అదే రోజు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలతో ఈ అమావాస్య తిథి అనేది మనకి ముగుస్తుంది. నార్మల్గా అమావాస్య అనేది మన సైడ్ ఎక్కువగా అనేది పూజించడం ఎక్కువ చేయరు. ఇది తమిళనాడు సైడ్ ఎక్కువగా వాళ్ళు ఒక దీక్షలాగా అనేది చేస్తూ ఉంటారు. ఆ రోజు పితృదేవతలకి వడలతోటి, పాయసంతో ఒక పడేయాలని చెప్తారనమాట. ఆకు వేసి అన్నీ వేసి ఆ యొక్క పితృదేవతలు స్మరించుకొని పూజ చేసుకుంటారు. మన సైడ్ చాలా తక్కువ అనమాట. ఏది ఏమైనా మన సైడ్ పట్టించుకోరు. ఆ రోజు నాన్ వెజ్ కూడా చాలామంది తింటారు. కొత్త అమావాస్య అనగానే ముఖ్యంగా నాన్ వెజ్ నూకాల అమ్మవారికి అమ్మవారికి కోళ్ళు, మేకలు ఇవన్నీ కోసి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈసారి మనకు సోమవారం వచ్చింది కాబట్టి చాలామంది నాన్ నాన్ వెజ్ అనేది సోమవారం తినరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ రోజు వీలైతే సాత్వికమైన ఆహారం తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఉల్లి వీలైతే ఉల్లి వెల్లుల్లి కూడా ఆ రోజు వేసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక ఈ అమావాస్య రోజు మనం పాటించవలసిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ఒక చిన్న ఎరుపు రంగు క్లాత్ కానీ పసుపు రంగు క్లాత్ కానీ తీసుకోండి. తీసుకొని అందులో మనకి ఉప్పు పటిక దొరుకుతుంది, దృష్టి పటిక అని చెప్పి మనకి అన్ని ప్రొవిజన్ స్టోర్స్లోని చిన్న చిన్న షాపుల్లో కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. అది ఒక చిన్న ముక్క అనేది తెచ్చుకోండి, ఒక పావు కేజీ ముక్క అనేది తెచ్చుకొని దాంట్లో ఒక వసకొమ్ము, మన ఛానల్లో చాలామంది వసకొమ్ము కొనుక్కున్నారు ఆల్రెడీ, ఉన్నవాళ్ళు పెట్టుకోండి, లేదు అంటే కొని తెచ్చుకోండి. ఒక చిన్న ముక్క వసము వసకొమ్ముని కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక మూటలా కట్టి ఆ అమావాస్య రోజు ఉదయం పూజ చేసే సమయంలో ఒక ప్లేట్లో పెట్టి పూజ చేసుకొని ఆ పటికని తీసుకొని వెళ్ళి మీ ఇంటి ముఖద్వారం అంటే సింహద్వారంకి పైన కానీ మీ ఆఫీస్ చేసే ప్లేసుల్లో కానీ మీరు ఇది అనేది కట్టడం వల్ల ఎలాంటి నరదృష్టి కలగదు, రాదు, ఉన్నది పోతుంది. అలాగే వ్యాపారం మంచిగా సాగుతుంది.
ఇక ఇంకా అందరికీ తెలిసిందే, నిమ్మకాయను అనేది రెండు ముక్కలుగా కోసి ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసి మన ఇంటి సింహద్వారం దగ్గర పెట్టడం. ఇక మూడవది ఏంటంటే, ఇది కూడా నేను ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను, ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకొని అందులో కొంచెం కళ్ళుప్పు వేసి ఉదయం పూజ సమయంలో పూజ గదిలో ఈశాన్య మూలలో పెట్టేయండి. సాయంత్రం చీకటి పడకముందే, అంటే ఒక ఆరు గంటల ముందే ఆ యొక్క ఒక ఉప్పును తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ చేత్తో పట్టుకొని మా ఇంట్లో ఉండే కష్టాలు నరదృష్టి తొలగిపోయి ఆరోగ్యవంతమైన జీవితం గడపాలి, ఉద్యోగంలో మంచి పురోభివృద్ధి సాధించాలి, పిల్లలు చక్కగా చదువుకోవాలి, ఆరు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని ఇలా మీకున్న కష్టాలన్నీ చెప్పుకుంటూ కొంచెం కొంచెంగా ఉప్పుని నీటిలో వేసి కరిగించేయండి. ఆ ఉప్పు ఎలాగైతే నీటిలో కరుగుతుందో మీ బాధలన్నీ కూడా కరిగిపోయి సుఖవంతమైన జీవితం అయితే మీకు లభిస్తుంది. ఈ చిన్న చిన్న విషయాలు పాటిస్తే మనకి కొంచెం కొంచెంగా ఆ యొక్క మార్పు తెలుస్తుంది. ఇలా ఈ పరిహారాలు అనేవి మనం ఈ అమావాస్యగా కాదండి, మళ్ళీ వచ్చే అమావాస్యకి, ప్రతి అమావాస్యకి చేయడం చాలా మంచిది. అయితే ఈ చాలామంది ఇంతకు ముందు పెట్టింది పటికా వస్కము ఎప్పుడు మార్చాలని అడుగుతున్నారు. ఆరు నెలలకు ఒకసారి మారిస్తే సరిపోతుందండి. పటిక వస్కము ఎలాంటిది దానికి అనేది అంటే పురుగు పట్టడమో ఏమీ ఉండదు అనమాట. అందుకని దాన్ని తీసి చక్కగా ఏదైనా పారే నీటిలో వదిలేసి మళ్ళీ కొత్తది కట్టుకోండి. అలాగే నిమ్మకాయ ఎప్పుడు తీయాలని అడుగుతున్నారు, మనం సోమవారం పెడతాం కదా, బుధవారం తీసేయండి. ఈ విధమైన చిన్న చిన్న పరిహారాలు మన జీవితంలో మంచి మార్పును తెస్తాయి. అలాగే మీకు ఎవరికైనా పూజా సామాగ్రి ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అక్కడ మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఉగాది సంబంధించిన కిట్ అనేది చాలామంది ఆర్డర్ చేసుకుని మంచిగా అనేది రెస్పాన్స్ అనేది ఉందండి. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఇంత సపోర్ట్ చేస్తారని నేను అస్సలు ఊహించలేదండి. మీ అందరికీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము.